ఒక్కరోజులో తమిళనాడులో ప్రముఖ పర్యాటక కేంద్రము కన్యాకుమారి, కేరళ రాజధాని తిరువనంతపురం సందర్శన. సెప్టెంబర్ 22వ తేదీ శరత్కాల విషువత్తు. ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉండే రోజు. ఈ ప్రత్యేకమైన సందర్భంలో ముందస్తుగా వేసుకున్న ప్రణాళిక ప్రకారము తమిళనాడులోని కన్యాకుమారిలో సూర్యోదయాన్ని, కేరళ రాజధాని తిరువనంతపురంలో సూర్యాస్తమయాన్ని వీక్షించడం జరిగింది. ఈ పర్యటనకు సంబంధించి సంక్షిప్త వివరణ ఇది. ప్రతిరోజు చెన్నైలోని ఎగ్మూర్ రైల్వే స్టేషన్ నుండి కన్యాకుమారికి నడిచే రైలు బండి కన్యాకుమారి ఎక్స్ప్రెస్. ఈ రైలు బండి ఎగ్మూర్ రైల్వే స్టేషన్లో సాయంత్రం 5:30 బయలుదేరుతుంది. కన్యాకుమారికి సూర్యోదయానికి ముందే 5:02 చేరుకుంటుంది. ఈ రైలు బండిలో చెన్నై నుండి ప్రయాణించి కన్యాకుమారికి సూర్యోదయానికి ముందే చేరుకోవడం జరిగింది. రైలు బండి దిగిన తర్వాత నేరుగా కన్యాకుమారి సముద్ర తీరానికి చేరుకుని ఒక జీవితకాలపు అనుభూతిని మిగిలించే ఈ అద్భుతమైన సూర్యోదయ దృశ్యాన్ని వీక్షించడం జరిగింది. ప్రతిరోజు మూడు సముద్రాల తీరరేఖ కలిగిన ఈ అద్భుతమైన పర్యాటక కేంద్రానికి వేలాది మంది పర్యాటకులు ప్రత్యేకంగా ఈ సూర్యోదయ దృశ్యాన్ని చూసేందుకే వస్తారు. తర్వాత కన్యాకుమారిలో ప్రముఖ పర్యాటక కేంద్రాలైన వివేకానంద రాక్ మెమోరియల్ను చేరుకుని అక్కడ నుండి భారతదేశ ప్రధాన భూభాగం ఆరంభమయ్యే కన్యాకుమారి అగ్రాన్ని, మూడు సముద్రాలు కలిసే తీరరేఖను పరిశీలించడం జరిగింది. ఈ అద్భుత పర్యటన ఒక జీవితకాలపు అనుభవం.
ఇక్కడ నుండి మనం మూడు సముద్రాల కలయికని స్పష్టంగా చూడవచ్చు. ఇటువైపు అరేబియా సముద్రము, నేరుగా హిందూ మహాసముద్రము, ఇటువైపున బంగాళాఖాతము. మూడు సముద్రాలు తీరరేఖ కలిగిన విశిష్ట భౌగోళిక ప్రదేశము కన్యాకుమారి. దీన్ని ఇంగ్లీష్లో కేప్ కొమరిన్ అంటారు.
కన్యాకుమారిలో కన్యాకుమారి అమ్మవారి దేవాలయము, గాంధీ మెమోరియల్, మిగిలిన ప్రధాన పర్యాటక కేంద్రాలను దర్శించుకున్న తర్వాత కన్యాకుమారికి సమీపంలో ఉన్న నాగర్కోయిల్ రైల్వే స్టేషన్ నుండి కేరళ రాజధాని తిరువనంతపురానికి కొట్టాయం ఎక్స్ప్రెస్లో బయలుదేరాను.
ఈ రైలు నాగర్కోయిల్లో 1 గంటకు బయలుదేరి మధ్యాహ్నం 2 గంటల 30 నిమిషాలకు తిరువనంతపురం రైల్వే స్టేషన్కు చేరుకున్నది. తిరువనంతపురం రైల్వే స్టేషన్ నుండి ఆటోలో తిరువనంతపురంలోని ప్రముఖ పర్యాటక కేంద్రమైన కోవలం బీచ్కి చేరుకోవడం జరిగింది.
ప్రసిద్ధ పర్యాటక కేంద్రము కోవలం బీచ్. ప్రతిరోజు వేలాది మంది యాత్రికులు, పర్యాటకులు ఈ బీచ్ను సందర్శించడానికి వస్తారు. మనం ఋతుపవన వ్యవస్థ గురించి చెప్పుకునే సందర్భంలో, మన దేశ సముద్ర తీరం యొక్క ప్రాముఖ్యత గురించి చెప్పుకునే సందర్భంలో మలబారు తీరంలో ఉన్న ఈ ప్రఖ్యాత సముద్ర తీరం గురించి మనం ప్రస్తావించుకుంటాము. మన దేశంలో అనేక భౌగోళిక విశిష్టతలు ఉన్న ప్రదేశాలు ఉన్నాయి. పశ్చిమ తీరంలో సుప్రసిద్ధమైన సముద్ర తీరము ఈ కోవలం బీచ్. కేరళ రాష్ట్రంలో ఒక ప్రముఖ పర్యాటక కేంద్రము ఈ కోవలం బీచ్.
శరత్కాల విషువత్తు రోజున తిరువనంతపురంలోని శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయం వద్ద సంభవించే అద్భుతమైన ఖగోళ దృశ్యాన్ని వీక్షించేందుకు సాయంత్రానికి ఈ దేవాలయం వద్దకు చేరుకున్నాను. దేవాలయానికి సమీపంలోనే హోటల్ రూమ్ తీసుకుని స్నానపాదాలు ముగించుకుని సాయంత్రం 5 గంటలకు దేవాలయ ప్రధాన ద్వారం వద్దకు చేరుకోవడం జరిగింది. అద్భుతమైన దృశ్యాన్ని వీక్షించేందుకు చేసిన సుదూర ప్రయాణంలో ప్రధాన గమ్యస్థానం ఇది.
ఒక ఖగోళ అద్భుతం ఇది. భారతీయ శిల్పకారులు సాధించిన వైజ్ఞానిక ప్రగతికి సజీవ సాక్ష్యము ఈ ప్రస్తుతము ఇక్కడ ఆవిష్కరించబడుతున్న ఈ అద్భుత దృశ్యము. సెప్టెంబర్ 22 శరత్కాల విషువత్, ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉండే రోజు. భారతీయ శిల్పులు ఈ అనంత పద్మనాభ స్వామి దేవాలయం యొక్క ప్రధాన గాలి గోపురాన్ని నిర్మించడంలో ఖగోళ శాస్త్ర సూత్రాలను పాటించారు. సూర్యుని గమనాన్ని అనుసరించి ఖచ్చితంగా విషువత్తుల రోజున ఈ ప్రధాన గాలి గోపురంలో ఉన్న ద్వారాల నుండి సూర్యకిరణాలు ప్రసరించే విధంగా, సూర్యాస్తమయ సమయంలో సూర్యకిరణాలు ప్రసరించే విధంగా ఖచ్చితమైన కొలతలతో అద్భుతమైన సాంకేతిక ప్రతిభతో ఈ దేవాలయ గాలిగోపురాన్ని నిర్మించారు. ఈ విధంగా మన దేశంలో అనేక దేవాలయాలు అద్భుతమైన గణిత శాస్త్ర నియమాల ప్రకారం, సాంకేతిక శాస్త్ర నియమాల ప్రకారం నిర్మించడం జరిగింది. ఈ విధంగా ఈ అద్భుతమైన దృశ్యాన్ని చూసే అద్భుతమైన ఖగోళ, అద్భుతమైన మన ప్రాచీన వైజ్ఞానిక ప్రగతి యొక్క సజీవ సాక్ష్యాన్ని చూసే అవకాశం, అపూర్వమైన అవకాశం ఈరోజు లభించింది. ఈరోజు సెప్టెంబర్ 22 శరత్కాల విషువత్తు. ఈ అద్భుతమైన దృశ్యాన్ని చూసేందుకు ఒక భౌగోళిక శాస్త్ర పాఠాలు, భారతీయ చరిత్ర సంబంధించిన పాఠాలు బోధించే ఉపాధ్యాయుడిగా నేను నెల్లూరు నుండి ఈ సుదూర ప్రయాణం చేసి ఈరోజు ఈ అనంత పద్మనాభ స్వామి దేవాలయంలో ఆవిష్కరించబడే ఈ అద్భుత దృశ్యాన్ని చూడడానికి రావడం జరిగింది. నిజంగా ఇది ఒక అద్భుతం.
ఇలా మన ప్రాచీన విజ్ఞానము ఎన్నో విషయాలను మనకు వివరిస్తుంది. దాన్ని ఇంకా శోధించి మరిన్ని విషయాలు తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉన్నది. ఇటువంటి అరుదైన అద్భుతమైన ప్రత్యేక సందర్భాలలో ఇటువంటి దేవాలయాలు సందర్శించి మన ప్రాచీన సాంకేతిక వైజ్ఞానిక ప్రగతిని మనం మరొకసారి గుర్తు చేసుకోవడం వల్ల మన సంస్కృతిని కాపాడుకోవడం, మన ప్రాచీన విజ్ఞానాన్ని అర్థం చేసుకోవడానికి ఇది ఒక మంచి సందర్భంగా నేను భావిస్తాను. ఇది ఒక ప్రత్యక్ష పరిశీలన అనుభూతి, జీవితకాలపు గొప్ప అనుభూతి. ఈ అనంత పద్మనాభ స్వామి దేవాలయం వద్ద సూర్య భగవానుడు తమ కిరణాలు ప్రసరించే విధానాన్ని అనుసరించి ఈ భూమిపై ఖచ్చితమైన ఖగోళ సూత్రాల ఆధారంగా ఈ వాస్తుశిల్ప వైభవంతో కూడిన ఈ నిర్మాణం చేయడం అనేది ఒక మహోజ్వలమైన ఘట్టము. ఇది ఒక అపురూపమైన అనుభూతిగా నేను భావిస్తున్నాను.
సెప్టెంబరు 22వ తేదీ శరత్కాల విషువత్తు రోజున సూర్యోదయాన్ని కన్యాకుమారిలో, అరుదైన అద్భుతమైన ప్రత్యేకమైన సూర్యాస్తమయ దృశ్యాన్ని శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయ ప్రాంగణంలో చూసిన తర్వాత స్వామివారి దర్శనం కోసం వెళ్ళడం జరిగింది. దర్శనం తర్వాత ఆ రోజు రాత్రి తిరువనంతపురంలో బస చేసి మరుసటి రోజు ఉదయాన 6:30 తిరువనంతపురం రైల్వే స్టేషన్ నుండి శబరి ఎక్స్ప్రెస్లో స్వస్థలానికి బయలుదేరడం జరిగింది. ఈ విధంగా ప్రయాణ సమయాన్ని మినహాయిస్తే ఒక్కరోజులో భౌగోళిక, చారిత్రక, ఆధ్యాత్మిక ప్రాధాన్యత కలిగిన విశిష్ట పర్యాటక కేంద్రాలు కన్యాకుమారిని, అనంత పద్మనాభ స్వామి కొలువై ఉన్న తిరువనంతపురాన్ని సందర్శించడం జరిగింది.